హలో అండి, welcome to my channel. ఉసిరికాయ పచ్చళ్ళు చాలా రకాలు అంటే చాలా రకాలుగా చేసి ఉండొచ్చు, కానీ ఉసిరికాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు ఈ కాంబినేషన్లో ఈసారి పచ్చడి చేయండి. అన్నంకి, చపాతీకి, రైస్కి, అలాగే ఇడ్లీ దోశలకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, టైం సేవ్ అయిపోయిద్ది అనమాట మీకు రోజు మొత్తంలో. దానికోసం 15 కాయలు ఉసిరికాయలు తీసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసి కుక్కర్ ఆన్ చేసేయండి. కుక్కర్లో పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసేయండి. ఎందుకంటే అవి మనకు 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఉసిరికాయలు చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి కాబట్టి 3 విజిల్స్ చాలు. ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఆ నీళ్ళు అన్నది తీసేసి కొద్దిగా ఉసిరికాయలు చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మనం ఇప్పుడు లోపల గింజ ఉంటుంది కదా మనకి ఉసిరికాయకి, ఆ గింజ అన్నది మనం తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి గింజతో పని లేదనమాట. మనకు కావాల్సింది ఆ ముక్కలే. మిక్సీ జార్లో వేసుకోండి ఆ ముక్కలు. ఇప్పుడు 15 కాయలు తీసుకున్నాం కాబట్టి మీకు అన్ని కొలతలతో సహా చెప్పేస్తామండి, మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా పచ్చడి చేసుకొని తినడం వలన మనకి తలకి కూడా జుత్తుకి చాలా బాగుంటుందండి. ఆరోగ్యంగా మన జుత్తు కూడా ఉంటుంది, మీకు టైం కూడా సేవ్ అవుతుంది. అందుకోసం ఉసిరికాయతో ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిక్కలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, మిక్సీ జార్లో ఉసిరికాయలన్నీ వేసుకోండి. వేసేసాం కదా. ఇప్పుడు వేసిన తర్వాత మీరు పచ్చిమిరపకాయలు ఉంటాయి చూసారా, కొంచెం కారం ఎక్కువ పచ్చిమిరపకాయలు ఉంటాయి చూసారా, ఆ పచ్చిమిరపకాయలు 5 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసేయండి. వేసి ఒక్క చుక్క కూడా వాటర్ అన్నది అస్సలు పోయకుండా మీరు మిక్సీ పట్టుకొని రండి, మెత్తగా పేస్ట్ లాగా. అదే ఈ పేస్ట్, ఉసిరికాయ పేస్ట్, ఉసిరికాయలు పచ్చిమిరపకాయలు. ఇందులో సాల్ట్ ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. ఇది మనకి రెడీ అయింది కదా, అది పక్కన పెట్టుకోండి. ఈ లోపు కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ దీనికి ఎక్కువే పడుతుందండి, ఆయిల్ వేసుకోండి. వేసుకొని దాంట్లో ఇప్పుడు సాయి మినపప్పు 1 స్పూను, ఆవాలు 1 స్పూను, పచ్చిశనగపప్పు ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. పచ్చిశనగపప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. జీలకర్ర 1 స్పూను వేసాం కదా. ఇది కొంచెం మనకి ఏగాలి. ఇది ఏగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక పాయికి పాయి తీసుకొని ఆ పైన ఉన్న పొట్టంతా తీసేసి వెల్లుల్లిపాయలు వేయండి. అది కూడా దోరగా వేపండి, మంచి స్మెల్ వస్తుంది కదా. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక 3 తీసుకోండి, కరివేపాకు ఒక 2 రెమ్మలు తీసుకొని తాలింపు ఇంతటితో మనకు అయిపోతుంది. దోరగా తాలింపు పెట్టేసుకున్నాం కదా, ఇది పక్కకి తీసుకోండి వేరే గిన్నెలోకి. ఈ తాలింపు అన్నది అది ఒక గిన్నెతో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో ఆయిల్ వేసుకోండి. ఈసారి కొంచెం ఇందాక వేసుకున్నంత ఆయిల్ కాకుండా కొంచెం తక్కువ వేసుకోండి. వేసుకొని మనం ఇప్పుడు ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయ పేస్ట్ ముద్ద, అది ఇందులో వేయండి. ఈ నూనెలో వేసి పసుపు పెద్ద స్పూన్ నిండా పసుపు వేసుకోండి. ఆ ఆయిల్లో సిమ్లో పెట్టండి, మంట హైలో పెట్టద్దు. కారం మాత్రం ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి. అందులో పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసాం కాబట్టి మనకి ఇక్కడ 2 స్పూన్ల కారం సరిపోతుంది. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. మనం పేస్ట్ నూరేటప్పుడు ఉప్పు వేయలేదు కదా, అందుకని ఇందులో మనం ఉప్పు వేసుకోండి. తక్కువైతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు కలపండి, బాగా కలపండి మొత్తం కలిసేలాగా. ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టండి, మరీ హై వద్దు కానీ లో వద్దు కానీ కొంచెం మీడియంలో పెట్టి కలుపుతూ ఉండండి. మనకి బాగా ఏగింది అనుకున్నప్పుడు చింతపండు పేస్టు ఒక చిన్న గిన్నె ఉంటే చూసారా, ఆ గిన్నె నిండా చిక్కటి చింతపండు పేస్ట్ వేయండి. ఎందుకంటే ఉసిరికాయలు ఒగరుగా ఉంటుంది, ఆ ఒగరు అన్నది మనకి చచ్చిపోవాలి, రుచి అన్నది బయటికి రావాలి అంటే చింతపండు పేస్ట్ ఖచ్చితంగా వేసి తీరాలి. అందుకని వేసామండి. అది కూడా మనకి ఏగింది అనుకున్నప్పుడు మెంతిపిండి ఒక అర స్పూన్ వరకు వేసుకోండి, ఆవు పిండి 1 స్పూన్ వేసుకోండి చాలు, అంతకన్నా అవసరం లేదు. వేసి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి ఇవి బాగా కలిసేలాగా మంచిగా ఏగండి. ఎందుకంటే ఆవు పిండి మెంతిపిండి వేసిన తర్వాత మనకి ఎక్కువసేపు స్టవ్ మీద ఉండని అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉసిరికాయ పేస్ట్ అనేది బాగా ఏగిన తర్వాతనే ఈ రెండు వేసాం. అందుకోసం ఇది కొంచెం సేపు ఒక 5 నిమిషాలు అట్లా ఉంచి, అంటే మొత్తం కలవాలి కదా, మళ్ళీ మన గరిటెకి అంటుకోకూడదు, కళాయికి అంటుకోకూడదు, ఆ విధంగా మనకి తిరిగిపోయిద్ది అనమాట ఆ పేస్ట్ అన్నది. ఆ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ ముద్ద అన్నది ఒక జాడీలోకి వెత్తేసుకోండి. మీరు ఏ గిన్నెలోకి తీసుకోవాలనుకుంటున్నారో అందులోకి తీసేసేయండి. ఈ పేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా నెల రోజులు ఒకసారి చేసి పెట్టుకుంటే మీకు నెల రోజులు ఖచ్చితంగా ఉంటుందన్నమాట, ఎలాంటి డౌటు లేదు. ఇప్పుడు ఆ తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు ఇందులో వేసేసేయండి. ఇంకా అంతే, అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇవాళ చేసామనుకోండి, రేపు ఒక్కరోజు ఆగి ఎల్లుండి నుంచి తిన్నారనుకోండి, రుచి డబల్ అయిపోతుంది. ఈరోజు కూడా తినచ్చు, కొంచెం ఒగరు మనకు తగిలినట్టుగా అనిపిస్తుంది అంతే, ఇంకేం లేదు. అదే రేపు అనుకోండి కొంచెం ఊరుద్ది కదా, ఇంకా రుచి ఎక్కువ అవుద్ది అంతే. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒక్కసారి చేసి పెట్టుకోండి. అన్నంకి, చపాతీకి, ఇడ్లీ దోశలకి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.